పోయిన కొన్ని సంవత్సరాల్లో యూట్యూబ్ ఈ ఇంటర్నెట్లో దానికంటూ ఒక ప్రపంచాన్ని సృష్టించుకుంది. ఈ యూట్యూబ్ ఒక కెరీర్ ఆప్షన్గా వారికి ఉన్న స్పెషల్ టాలెంట్ని బయట పెట్టడానికి ఒక ప్లాట్ఫామ్గా మారింది. YouTube is everything. కానీ ఏ విధంగా అయితే మనం ఉంటున్న ఈ భూమి, ఈ ప్రపంచం, ఈ పూర్తి యూనివర్స్ మిస్టరీస్తో నిండిపోయి ఉందో, అదేవిధంగా యూట్యూబ్ అనే ఈ చిన్న ప్రపంచంలో కూడా చాలా మిస్టీరియస్ థింగ్స్ ఉన్నాయి. వాటి వెనుకున్న రహస్యమేంటో ఈ రోజు వరకు ఎవరికీ తెలీదు. యూట్యూబ్లో చాలా ఛానల్స్ అండ్ వీడియోస్ ఎందుకు చేశారో, అవి ఎందుకు ఎగ్జిస్ట్ అయి ఉన్నాయో ఈ రోజు వరకు ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు ఈ వీడియోలో యూట్యూబ్లో ఉన్న అలాంటి మిస్టీరియస్ వీడియోస్ గురించి చెప్పబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our episode. Number 1, Cyriac something. Cyriac అనే యూట్యూబ్ ఛానల్ 2006 నుంచి చాలా విచిత్రమైన మరియు భయంకరమైన వీడియోస్ని పోస్ట్ చేస్తుంది. వాటి వెనుకున్న కాంటెస్ట్ గురించి ఎవరికి ఐడియా లేదు. ఈ వీడియోస్ అన్నీ స్కేరీ పాపప్స్లు అనిపిస్తాయి. వీటికి ఆరంభం మనం నార్మల్గా చూసే సీన్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. లైక్ ఒక్కొక్క ఇంటి సరౌండింగ్లో ఆడుకుంటుంది మరియు కొందరు పిల్లలు వారితో వారు మాట్లాడుకుంటారు. కానీ ఈ వీడియో అలా ముందుకు వెళ్తున్న కొద్దీ ఇలా నార్మల్గా కనిపించే సీన్స్ భయంకరంగా మారిపోతాయి. ఈ ఛానల్లో అత్యంత భయంకరమైన వీడియో సంథింగ్. దీని ఆరంభం నార్మల్గా కనిపించే వారితోనే మొదలవుతుంది. తరువాత మెల్లమెల్లగా డిస్టర్బింగ్ ఆడియోతో రావణుడి కంటే ఎక్కువ తలలుండే భయంకరమైన క్రియేచర్స్గా మారిపోతారు. ఒకసారి ఆలోచించండి, ఈ వీడియోస్ వెనుకున్న రహస్యం ఏమై ఉంటుంది? ఈ వీడియోస్ క్రియేటర్కి మెంటల్ స్టేట్ డిస్టర్బ్ అయి ఉంటుంది, లేదా ఇతను ఒక డ్రగ్ అడిక్ట్ అయి ఉంటాడు. ఒకవేళ దీనికి మీ దగ్గర సమాధానం ఉంటే కింద కామెంట్ చేయండి. Number 2, Seinfeld Spitzstein, Jimmy Neutron happy hour. Seinfeld Spitzstein కూడా అన్నింటిలాగే ఒక నార్మల్ యూట్యూబ్ ఛానల్. ఇందులోని జిమ్మీ అనే క్యారెక్టర్తో ఫ్యాన్ ఫిక్షన్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇందులోనే ఒక video Jimmy Neutron happy hour నిజంగా ఇది చాలా భయంకరంగా మరియు అంతే మిస్టీరియస్గా ఉంటుంది. ఈ వీడియోలో జిమ్మీ యొక్క మమ్మీ డిన్నర్ చేయడానికి పిలుస్తుంది. కానీ జిమ్మీ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని చంపేస్తాడు. జిమ్మీ పిజ్జాను ఆర్డర్ చేయడానికి వెళ్తాడు. తరువాత ఆ పిజ్జా దానంతటదే డెలివరీ అయ్యి జిమ్మీ వాళ్ళ నాన్నని చంపేస్తుంది. కొందరు కాన్స్పరసీ థియరిస్టులు చెప్పిన దాని ప్రకారం ఈ వీడియోలు ఏవైతే జరిగాయో అవన్నీ క్రియేటర్ యొక్క రియల్ లైఫ్లో నిజంగా జరిగాయి. కానీ ఈ వీడియో యొక్క పర్పస్ ఏమిటో ఎవరు చెప్పలేకపోయారు. Number 3, Larry Carson in your cube. Larry Carson ఒక వర్చువల్ సైకెడెలిక్ వీడియోస్కి పర్ఫెక్ట్ ఛానల్. కానీ ఈ ఛానల్లో ఒక వీడియో ఇన్ your cube చాలా భయంకరంగా మరియు మిస్టీరియస్గా ఉంటుంది. ఈ వీడియోలో అతని అన్ని వీడియోస్ లాగానే వర్చువల్ సైకెడెలిక్ ప్యాటర్న్స్ కనిపిస్తాయి. అప్పుడు వీడియోలు సడన్గా డమ్మీలా కనిపించి ఒక క్యారెక్టర్ ప్యాటర్న్స్ వెనక నుంచి లారీ వాయిస్తో ఏదేదో మాట్లాడుతూ కనిపిస్తుంది.
She sleeps. She sleeps during the day and stays up at night.
ఆ మాటలన్నీ అప్పుడప్పుడు వినిపిస్తాయి. ఆ వినిపించిన మాటలు కూడా డెత్కి రిలేటెడ్ అయ్యి ఉంటాయి. Number 4, creepy blog I feel fantastic. 2009లో creepy blog అని యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోను పోస్ట్ చేశారు.
చూసినట్టు ఈ వీడియోలో ఏమీ లేదు. తారా అనే ఒక యానిమెట్రానిక్ ఉమెన్ డ్యాన్స్ చేస్తూ కనిపిస్తుంది. ఆమె I feel ఫెంటాస్టిక్ను పాడుతుంది. కానీ మధ్య మధ్యలో అన్రిలేటెడ్ ఫొటోస్ ఇంటరప్ట్ చేస్తూ ఉంటాయి. ఒక సీన్లో తారా రన్ రన్ అని పాడుతున్నప్పుడు కెమెరా చెత్తతో కప్పిబడి ఉన్న ఒక భాగానికి జూమ్ అవుతుంది. ఒకవేళ ఈ వీడియోని అలానే చూస్తూ ఉండిపోయారంటే మీకు అనిపిస్తుంది ఇది ఒక క్రీపీ ర్యాండమ్ వీడియో. కానీ ఈ వీడియో డిస్క్రిప్షన్లో క్రియేటర్ పిగ్మాలియన్ యొక్క రెఫరెన్స్ని ఇచ్చాడు. ఇతను గ్రీక్ మిథాలజీ యొక్క స్కల్ప్టర్. ఇతని ప్రకారం ప్రతి ఉమెన్ చీటర్ మరియు నిజమైన ప్రేమకు అర్హులు కారు. ఈ రెఫరెన్స్ని చూసిన తర్వాత చాలామంది ఎలాంటి థియరీని తయారు చేశారంటే వీడియో యొక్క క్రియేటర్ తారాని అమ్మాయిని మర్డర్ చేసి ఆమెను ఈ చెత్త కింద పాతిపెట్టాడు. దాని ఫుటేజ్ని వీడియోలో చూపించారు. తరువాత అమ్మాయి యొక్క రోబోట్ని తయారు చేసి ఆమెకు తార యొక్క బట్టలను వేశాడు. దీని తరువాత ఇంకే వీడియోను అప్లోడ్ చేయలేదు. ఎవరైతే ఈ థియరీని నమ్ముతారో, ఈ థియరీని సపోర్ట్ చేస్తారో వారి ప్రకారం తారా ది రోబోట్కి నిజం తెలిసిన తరువాత ఆ క్రియేటర్ని చంపేసింది. Number 5, gadgets plague doctor. 2015లో గ్యాడ్జెట్స్ అనే యూట్యూబ్ ఛానల్ యొక్క క్రియేటర్ ఇంటికి ఒక DVD anonymously delivery అయ్యింది. ఆ డెలివరీ బాక్స్ పైన ఎలాంటి రిటర్న్ అడ్రస్ లేదు. DVD పంపించిన వారి ఐడెంటిటీ లేదు. ఈ వీడియోలో ప్లేగు మాస్క్ తగిలించుకున్న ఒక డాక్టర్ ఒక బిల్డింగ్ లోపల ఏవేవో వింత వింత పనులు చేస్తూ ఉంటాడు. అదే బిల్డింగ్లో ఆ డాక్టర్ భయంకరమైన ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాడు. అసలు ఆ DVD పంపించిన ఓనర్ యొక్క మోటివ్ ఏమిటి? అప్పుడు అతనికి ఆ డివిడితో ఏం చేయాలో అర్థమైంది. అతను ఆ వీడియోని అతని ఛానల్ అప్లోడ్ చేశాడు. ఆ వీడియో యొక్క టైటిల్ ఎలా ఉంటుంది? ఒక బైనరీ కోడ్. దీని ట్రాన్స్లేషన్ మ్యూట్ అంటే death. Number 6, Ivan 0135 skinny Bob. 2011లో Ivan 0135 అనే యూట్యూబ్ ఛానల్లో 4 వీడియోస్ అప్లోడ్ అయ్యాయి. వాటిని చూస్తే అనిపిస్తుంది ఇవి గవర్నమెంట్ యొక్క టాప్ సీక్రెట్ ఫుటేజెస్ అయి ఉంటాయి. చాలామంది నమ్మకాల ప్రకారం ఈ ఫుటేజెస్ అన్ని 1950లో జరిగిన రోస్వెల్ మెక్సికో యొక్క ఏలియన్ స్పేస్షిప్ క్రాష్ ల్యాండింగ్ సంబంధించినవి. ఈ వీడియో యొక్క టెస్ట్ సబ్జెక్ట్ దాని పేరు స్కిన్నీ బాబ్. ఇది చాలా రియలిస్టిక్ ఏలియన్లా కనిపిస్తుంది. ఇది ఆ సమయంలో విఎఫ్ఎక్స్తో చేయడానికి విఎఫ్ఎక్స్ కూడా లేదు. ఈ వీడియోస్ వెనుకున్న సీక్రెట్ ఈ రోజు కూడా సీక్రెట్గా ఉండడానికి ఇదే కారణం. Number 7, obscure horror corner sad Satan. Sad Satan నిజానికి ఒక వీడియో గేమ్. ఇది ఆడటానికి మీరు డార్క్ వెబ్లోకి వెళ్లాల్సి ఉంటుంది. అబ్స్క్యూర్ యూట్యూబ్ ఛానల్కి ఈ గేమ్ ప్లే వీడియోని అనానమస్లీ పంపించారు. ఈ వీడియోలు మీరు చూస్తారు, ఒక పిక్సిలేటెడ్ అబ్బాయి భయంకరంగా మరియు డార్క్గా ఉండే ప్లేసులో తిరుగుతూ ఉంటాడు. మధ్య మధ్యలో జిమ్మీ సెవెల్, మార్గరెట్ థాచర్ మరియు JFK లాంటి ఫేమస్ పర్సనాలిటీస్ యొక్క black and white photos flash అవుతూ ఉంటాయి. దీంతో పాటు బ్యాక్గ్రౌండ్ ఆడియోలో చార్లెస్ మ్యాన్సన్ అనే అమెరికన్ క్రిమినల్ అంటాడు, సఫరింగ్ డజంట్ ఎండ్.
ఒకవేళ మీకు డార్క్ వెబ్ గురించి తెలుసుకోవాలని కోరుకుంటే ఈ వీడియోతో మీ ఆలోచన మార్చుకుంటారు. ఒకవేళ డార్క్ వెబ్ గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే పైన I button click చేసి చూడండి. Number 8, the Elisa Lam footage. January 31, 2013 రోజున లాస్ ఏంజలీస్ చూద్దామని వచ్చిన ఎలిసా లామ్ అనే అమ్మాయి సెసిల్ హోటల్ నుంచి మాయమైపోయింది. 19th ఫిబ్రవరి రోజున ఆమె డెడ్ బాడీ ఆ హోటల్ పై ఉన్న వాటర్ ట్యాంక్లో తేలుతూ కనిపించింది. సెసిల్ హోటల్ పై ఉన్న ఆ వాటర్ ట్యాంక్స్ని చేరుకోవడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఎందుకంటే ట్యాంక్స్ వరకు అన్ని తాళాల యొక్క కీస్ స్టాఫ్ దగ్గర ఉంటాయి. వాటిని తీస్తే అలారం యాక్టివేట్ అవుతుంది. అంతేకాకుండా 8 ఫీట్ పొడవున్న ట్యాంక్స్ పైనుంచి క్లోజ్ అయి ఉంటాయి. వీటి పైకప్పు తెరవడం ఒక ఒంటరి వ్యక్తికి సాధ్యం కాని పని. కానీ ఎలిసా చనిపోకముందు ఆమెతో ఏం జరిగింది దీన్ని వివరించడానికి ఎవరి దగ్గర వ్యాలిడ్ ప్రూఫ్ లేదు. కానీ ఒక CCTV footage ఉంది. దానిని యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఈ ఫుటేజ్లో మీరు చూస్తారు, ఎలిసా లామ్ ఎలివేటర్లోకి వచ్చిన తరువాత ఎవరికో భయపడుతూ కనిపిస్తుంది. కానీ ఆ వ్యక్తి ఈ ఫుటేజ్లో కనిపించడు. దీని తరువాత కెమెరా కూడా మాల్ ఫంక్షన్ చేస్తుంది. దీనితో పాటు ఎలిసా యొక్క ప్రవర్తన కూడా విచిత్రంగా మారిపోతుంది. ఎలివేటర్ లోపలికి బయటికి వెళ్తూ ఉంటుంది. కంగారు కంగారుగా వేరు వేరు బటన్స్ని నొక్కుతూ కనిపిస్తుంది. తరువాత ఎలిసా ఎలివేటర్ నుంచి బయటకు వెళ్ళి ఎక్కడికో వెళ్ళిపోతుంది. దీని తరువాత ఏం జరిగిందో ఈ రోజు వరకు ఎవరికీ తెలీదు. ఈ వీడియోస్ అన్నీ ఎంత క్రీపీగా ఉంటాయంటే చాలామంది వీటిని చూడడానికి కూడా భయపడతారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.